తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు ముగిశాయి. ఇక టీపీసీసీ అధ్యక్ష పదవి ఉంది. ప్రస్తుతం రేవంత్ రెడ్డి ఈ పదవిని నిర్వహణ చేస్తున్నారు. అయితే ఈసారి బీసీ వర్గాలకు ఇవ్వాలా, ఎస్సీ వర్గాలకు ఇవ్వాలా, ఓసీకి ఇవ్వాలా అనేది టీపీసీసీ విషయంలో అధిష్టానం పరిశీలన చేస్తుంది. ఈ దిశగా మధు యష్కేకి ఇవ్వాలని కొందరు ఆలోచన చేస్తుంటే, బీసీకి ఇవ్వాలని కొందరు ఆలోచన చేస్తుంటే, మైనార్టీకి ఇవ్వాలని మరికొందరు ఆలోచన చేస్తున్నారు. అంటే షబ్బీర్ అలీకి ఇవ్వాలని కొందరు ప్రయత్నం చేస్తున్నారు. ఇలా కాకుండా ఓసీ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డికి ఇవ్వాలని కూడా ఆయన కూడా అడుగుతున్నారు. సీనియర్ నేతగా నాకు అవకాశం ఇవ్వండి అని జగ్గారెడ్డి కూడా అడుగుతున్నారు. ఇలా అన్ని వర్గాలు దాదాపు టీపీసీసీ పదవికి 10 మంది పైగా నేతలు పోటీ పడుతున్నారు తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్ష పదవికి. ఈ దిశలో రేవంత్ రెడ్డి ఆలోచన ఎటు ఉన్నదనేది తెలియడం లేదు. బీసీకి ఇస్తారా, ఎస్సీకి ఇస్తారా, మైనార్టీకి ఇస్తారా అనేది ప్రశ్నగా ఉంది. అయితే ఆదివాసీ సమాజ వర్గానికి చెందిన ప్రస్తుత మంత్రి, సీనియర్ నాయకురాలు సీతక్క, ములుగు వరంగల్కు చెందిన సీతక్క, ఆమెకి టీపీసీసీ పదవి రావచ్చు అని ఊహాగానాలు జరుగుతున్నాయి. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత అనుకూలవంతురాలుగా, సోదరిగా ఉండే శ్రీమతి సీతక్క రాష్ట్ర మంత్రి టీపీసీసీ పదవి రావచ్చని ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ పేరు కేంద్రం అధిష్టానం, ఏఐసీసీ అధిష్టానం దగ్గర పరిశీలనగా ఉన్నట్లు తెలుస్తుంది. ఏదైనా సరే ఒక బలహీన వర్గానికి చెందిన ఒక నాయకురాలికి ఇవ్వాలని, ఇస్తే కాంగ్రెస్ పార్టీ మరింత ముందుకు వెళుతుందని, స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ ఇతర కార్పొరేషన్ ఎన్నికల్లోనూ మున్సిపాలిటీ ఎన్నికల్లోనూ పార్టీని ముందుకు తీసుకెళ్లాలంటే బలమైన నేత కావాలనేది, అదేవిధంగా ఆదివాసీ ప్రాంతానికి చెందిన ఆదివాసీ సామాజిక వర్గానికి చెందిన సీతక్క అయితే ఆమె అన్ని వర్గాల వారిని ఆకర్షణ చేస్తుందని, అందరినీ కలుపుకొని వెళుతుందని కొందరు రాజకీయ విశ్లేషకులు వ్యూహరచన చేస్తున్నారు. ఏఐసీసీలో కూడా ఈ పేరు పరిశీలన ఉంది. చూద్దాం, వచ్చే కాలంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి కొత్త అధ్యక్షుడు ఎవరవుతారో వేచి చూద్దాం.